అందరికీ నమస్కారం. మనకైతే nandyal లో రోజు సాయంత్రం అయ్యేటానికి కొంచెం గాలి లేసి అలాగే వర్షం కూడా పడుతుంది. బాగా చల్లగా ఉంటుంది రోజు సాయంత్రం పూట అయితే. ఇలా వర్షం పడినప్పుడల్లా మనకు చిన్నప్పుడు మన పల్లెటూరు ఇవన్నీ గుర్తుకొస్తుంటాయి చిన్నప్పుడివి. ఇలా వర్షం పడింది, బాగా చల్లగా ఉంది అని చెప్పేసి మేమైతే ఇలా పల్లీలు వేయించుకొని వేడివేడిగా టీ అయితే చేసుకున్నాము. అలాగే ఇలా పల్లెటూరులో వర్షం పడిందంటే చాలు, మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇలా బుడ్డలు అయితే వేయించి ఇలా టీ తాగేవాళ్ళం. బుడ్డలు తినేసి పొలం పండినా కూడా బుడ్డలు అన్నీ అమ్మేసి 2 సంచుల మేను పెట్టుకొని ఇలా ఎండాకాలం వచ్చేటానికి వర్షం పడింది అంటే చాలు ఇలా వేయించుకొని అలా టీ తాగుతారు. వాళ్ళు వేయించుకొని తినేటప్పుడు మేము వాళ్ళ మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడుకునేటివన్నీ వినుకుంటూ, అలాగే పిల్లలమంతా కలిసి వర్షంలో తడుచుకుంటూ చిన్నప్పుడివి చాలా అంటే చాలా గుర్తుకొస్తాయి ఇలా వర్షం పడినప్పుడు. ఎంతైనా మన పల్లెటూరు మన పల్లెటూరే, చాలా అంటే చాలా బాగుంటుంది పల్లెటూరులో. ఇలా పల్లీలు వేయించుకోవడం కోసం కొన్ని పల్లీలు అయితే తీసుకునేప్పుడు ఇప్పుడు ఒక కళాయి అయితే పెట్టేస్తాము. ఇప్పుడు ముందుగా టీ పెట్టుకుంటున్నాను నేను. ఒక గ్లాస్ టీకి సగం సగం స్పూన్ టీ ఆకు, 1.5 చక్కెర వేసుకున్నాను. ఈ టీ ఏరే పక్కకైతే పెట్టేసి ఉడకనిద్దాం. ఇప్పుడు కళాయి పెట్టేసి ఊతల పల్లీలను అయితే వేయించుకున్నాము. ఇవి పెద్ద మంట పెడితే ఇక్కడే ఉండి కలిపెట్టుకుంటూ ఉండాలి. చిన్న మంట పెడితే ఎప్పుడోసారి అలా కలబెట్టుకుంటూ తిరుగుతూ వేయించుకోవచ్చు. నేనైతే ఇక్కడ పెద్ద మంట పెట్టి ఇక్కడే నిలబడి కలిపెడుతూ ఉన్నాను, మాడిపోతాయని. కలబెడుతూ ఇలా వేయించుకోవాలి కలర్ వచ్చే వరకు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం చల్లగా అయిన తర్వాత తినేద్దాము. అందులోపల మనకు టీ కూడా ఉడికింది. ఇప్పుడు టీ కూడా ఆఫ్ చేసి టీ అయితే గ్లాసులోకి అయితే పోసుకున్నాము. మీరు కూడా ఇలా ఎప్పుడైనా వర్షం పడినప్పుడు పల్లీలు ఉంటే వేయించుకొని ఇలా తినండి. అలా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది ఆ వర్షానికి. ఒకసారి తిని చూడండి. ఇప్పుడు టీ అయితే వడగట్టుకున్నాను. టీ చేసుకునేటప్పుడు టీని ఇలా ఒక 2-3 సార్లు తిరగట్టుకుంటే తాగేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఈ పల్లీలు మనకు nandyal లో బండి మీద చాలా చాట్లు అయితే అమ్ముతుంటారు. అక్కడ కొనుక్కునేటివి అంత రుచి ఉండవు. ఈ పల్లీలు అయితే మా కోడలకు వాళ్ళ బంధువులు అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి. బుడ్డలు కూడా పప్పులు బుడ్డలు నిండా ఉన్నాయి. తినేటప్పుడు కూడా చాలా రుచిగా ఉన్నాయి. అలా మనం ఎక్కడైనా పల్లెటూరులో ఇలా కొనుక్కుంటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో మీకు బుడ్డలు ఉంటే ఇలా వర్షం పడినప్పుడు వర్షానికి ఇలా వేయించుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.